అందరికీ నమస్కారం. బీజేపీ నాయకుడు అనుకుంటే ఆయన పేరు మహేశ్వర్ రెడ్డి మళ్ళీ టీవీ ముందుకు వచ్చి ఏదేదో చిలక పలుకులు పలుకుతున్నాడు. ఆయన ఒక రాజకీయ అజ్ఞాని. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఏదో ఆయన 6 నెలలు 7 నెలలు ఉంటాడు ఏమో మాట్లాడుతున్నాడు. కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉందా మహేశ్వర్ రెడ్డి గారు? ఒక ఎమ్మెల్యే గెలిచినారు, బీజేపీ పార్టీలో సిఎల్పిగాను అది ఎల్పీగా పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ అధిష్టానం వద్ద మంచి మార్కులు ఉన్నాయని తెలిసి అందరికీ తెలుసు. ఆయన స్థానం మంచిగా ఉందని తెలుసు, మీకు కూడా తెలుసు. ఏదో టీవీలో వస్తే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే పేపర్లో మేము వస్తాము, టీవీలో మా స్క్రోలింగ్ పడతాయి, పేపర్లో వాళ్ళు మమ్మల్ని గుర్తిస్తారు, టీవీలో వాళ్ళు మమ్మల్ని గుర్తిస్తారని చెప్పి ఏదో చిల్లర మాటలు మాట్లాడడం తప్ప ఒక రాజకీయ అజ్ఞాని మహేశ్వర్ రెడ్డి గారు. మీరు అనుకోకుండా మొన్న ఎమ్మెల్యే అయినారు, మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశం లేనే లేదు, ఆ ప్రసక్తి మీకు రాని రాదు. ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి అనుబంధం గట్టిగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, కాంగ్రెస్ అధిష్టానానికి మంచి పట్టుదల ఉంది, మంచి పట్టు ఉంది. ఆ విషయాన్ని మీరు గ్రహించండి. మీరు చెప్పినంత మాత్రాన మీరు ఏదో అబద్ధం కోరు మాటలు, ఏదో జూట భయాలు చేయడం వల్ల ఎవరు మిమ్మల్ని విశ్వసించరు, మీ మాటలు ఎవరు నమ్మరు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని చెప్తున్నాను, మీరు ఏమన్నా పొలిటికల్గా మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, మేము కోచింగ్ ఇస్తాం మీకు. మీకు రాజకీయంగా మేము ఏం చెప్పాలో మీకు కోచింగ్ ఇస్తాము మంచిగా. కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి రండి, మేము కోచింగ్ ఇస్తాము. కానీ మీలాంటి ఈ చిల్లర మాటలు మాట్లాడితే ఇక మీరు ఇక ఇంతకుముందు ఎట్లా ఎమ్మెల్యే గెలిచారు, మొన్న ఎట్లా ఎమ్మెల్యే గెలిచారు అర్థమవట్లేదు. కాబట్టి మీరు మీ స్థాయికి మించే మాట్లాడకండి, మీ స్థాయి అంతే మాట్లాడండి, చాలా మంచిది, అది మీకే మంచిది, మీ రాజకీయానికి మంచిది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి ఉన్నటువంటి అనుబంధం చాలా గట్టిది. మీలాంటి చిల్లర మాటలు మాట్లాడే నాయకులకు ఒక చిన్న విజ్ఞప్తి, మీరు రాజకీయ శూన్యతలు ఉన్నారు. బీజేపీ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గుర్తించడం లేదు. బీజేపీకి శాసనసభ పక్ష నాయకుని కూడా ఎవరు గుర్తించట్లేదు. ఎందుకు అంటే కిషన్ రెడ్డిని నేను తొక్కేస్తాడు, మన బండి సంజయ్ నేను తొక్కేస్తాడు, ఈటల రాజేందర్ని తొక్కేస్తాడు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఒక బీజేపీ సంబంధించిన శాసనసభ పక్ష నాయకుడు ఉన్నాడని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు. కాబట్టి ఈ చిలక పలుకులు పలుకుతున్నటువంటి మహేశ్వర్ రెడ్డి గారు, మీరు మీ నోరుని కొంచెం కాదు అసలు మాట్లాడకండి. మీరు అది మీ అర్హత లేదు మీకు. అసలు మీకేమన్నా కోచింగ్ కావాలన్నా, మీకేమన్నా పొలిటికల్ సంబంధించిన వ్యవహారాలు కావాలన్నా చెప్పండి, మేము ఇస్తాం మీకు, మీకు నేర్పిస్తాం మీకు మంచిగా. కాబట్టి మహేశ్వర్ రెడ్డి గారు అనుమానాస్పద నాయకుడు, అనుకోకుండా నాయకుడు అయిన కాబట్టి ఆయనకేం తెలియదు. కాబట్టి ఆయన మాటలు పట్టించుకోవాల్సిన కూడా లేదు. ధన్యవాదాలు.